గోవిందాయ నమః. అందరికీ జయ శ్రీరామ్. కృష్ణం వందే జగద్గురుం. bhagavadgita 2వ అధ్యాయము 54వ శ్లోకం. అర్జున ఉవాచ స్థితప్రజ్ఞస్య కా భాష సమాధిస్థస్య కేశవ స్థితధీః కిం ప్రభాషేత కిమాసీత వ్రజేత కిం. అర్జునుడు కృష్ణ పరమాత్మను అడుగుతున్నాడు, ఓ కేశవా స్వామి, సమాధి స్థితుడై పరమాత్మ ప్రాప్తి నందిన స్థితప్రజ్ఞుని యొక్క లక్షణములేవి? అతడు ఎట్లు భాషించును, ఎట్లు కూర్చొనును, ఎట్లు నడుచును? అంటే అర్జునుడికి అనుమానం వచ్చింది ఇక్కడ. ఎందుకు స్వామిని అడిగి సంశయం తీర్చుకోవాలనుకుంటున్నాడు అంటే, ఇంతకుముందు శ్లోకాలలో స్వామి అయ్యా ద్వంద్వాలను కూడా సమానంగా చూస్తే స్థిరమైన బుద్ధి ఉండాలి, కర్మని చక్కగా ఆచరించాలి, కర్మఫలం మీద ఆసక్తిని విడిచిపెట్టాలి, సుఖ దుఃఖాది లాభ నష్టాది జయాపజయాది ద్వంద్వాలను కూడా సమానంగా చూసే స్థితి ఉండాలి. ఆ స్థితికే యోగము అని పేరు. కాబట్టి నానా రకాల పిచ్చి పిచ్చి మాటలన్నీ వినడం మానేసి భగవంతుడే లక్ష్యంగా నీ మనసు భగవంతుడి పైన పెట్టి ఎప్పుడైతే బుద్ధి స్థిరంగా భగవంతుడి పైన ఉంటుందో అలాంటి భగవద్బుద్ధి నీకు ఉన్నప్పుడు ఈ విధంగా సమత్వ భావనతో బ్యాలెన్స్డ్ మైండ్తో నీ ఉండి నీ ప్రతి పని భగవత్ పూజలా భావించుకుంటూ చేసుకుంటూ పోతావు. అలా చేయాలంటే నీ బుద్ధి యందు భగవంతుడు నిలిచి ఉండాలి. అంటే భక్తి చాలా అవసరము. అలా ఉన్న వాళ్ళే ప్రతి పని శ్రద్ధగా పరమాత్మ పూజలా భావించి ప్రేమగా ఆచరించగలుగుతారు అని పరమాత్మ ఏవైతే ఇవన్నీ కూడా అర్జునుల వారితో చెప్పాడో అర్జునుల వారికి ఇప్పుడు సందేహం వచ్చేస్తుంది అనమాట. అంటే ఆ భక్తుడు ఎలా ఉంటాడు స్వామి? శతప్రజ్ఞుడు అంటే ద్వంద్వాలను కూడా సమానంగా చూస్తూ బుద్ధిలో నిన్ను అంటే పరమాత్మను నిలుపుకొని చక్కగా తన కర్తవ్యం తాను ఆచరిస్తూ తృప్తిగా ప్రశాంతంగా ఉండే భక్తుడు. అంటే నీవు ఎవరి గురించి చెబుతున్నావో ఇలా ఉండాలి అని గుణాల గురించి ఇలా ఉండాలి, ఈ లక్షణాలతో ఉండాలని చెబుతూ ఉన్నావో ఆ లక్షణాలు ఉన్నవాళ్ళు ఎలా ఉంటారు? ఓ కేశవ, సమాధి స్థితుడై పరమాత్మ ప్రాప్తి నందిన స్థితప్రజ్ఞ ప్రజ్ఞుని యొక్క లక్షణములేవి? సమాధిస్థితుడు అంటే ఏమిటి ఇక్కడ? సమాధిస్థితుడు అంటే మనస్సు యందు పరమాత్మను నిలుపుకొని ఉండడము సమాధి స్థితి. గుర్తుపెట్టుకోవాలి. సమాధి అంటే మరలా మన వాళ్ళకు వచ్చే ఆలోచనలు వేరు. ప్రతి సంస్కృత శ్లోకానికి సంస్కృత పదానికి విపరీత అర్థాలు చేసుకోవడము ఇప్పుడు ఈ పరిభాష ఏదైతే మన ప్రాంతీయ భాషలో ఆ విధంగా మనకి వాడుకలోకి వచ్చేసాయి. సమాధి అనగానే జనాల వాడుకలో ఉన్నది ఏంటంటే ఎవరో ఒకరిని మరణించినప్పుడు పూడ్చిపెట్టి దానిపైన ఒక కట్టడం కడితే అది సమాధి, లేదా దహనం చేసినా కూడా ఆ స్థలం మీద ఒక కట్టడం కడితే దానికి సమాధి అని పేరు.
ఎందుకంటే మంచి పేరు దొరకలేదు పెట్టుకోవడానికి, ఈ పేరు పెట్టేసుకున్నారు. దాంతో సమాధి అని కానీ జనాలకు భయం. సమాధులు అని మరలా దానికి ఒక బహువచనం. సమాధులు ఉండవు, సమాధి ఏకవచనమే ఉంటుంది. ఈ సమాధి అనేది ఒక కట్టడము కాదండి, స్థితికి సంబంధించిన విషయం. సమాధి స్థితి. సమాధి అంటే అర్థం ఏంటంటే భగవంతుడిని ధ్యానంలో ఉంచుకొని, భగవంతుడిని బుద్ధిలో ఉంచుకొని, పరమాత్మ భావనతోటి ఉండే ఒక నిశ్చలమైన స్థితి ఏదైతే ఉంటుందో దానికి సమాధి స్థితి అనే ఆధ్యాత్మిక పరిభాష. మనం ఏం చేస్తాము, ఏవేవో మరణించిన వాళ్ళపైన కట్టే స్మారక కట్టడాలకి సమాధులు అని పేరు పెట్టేస్తాం. ఇంకా అక్కడ నుంచి సమాధులు అంటే మనకి భయము, సమాధి అనే పేరు వింటేనే మనకి భయము, సమాధి అనే పేరు వింటేనే మనకు అపశకునము. ఏది శుభప్రదమైనదో దాన్ని తీసుకెళ్ళి అశుభమైనవి అమంగళకరమైనవి వాటన్నిటికీ అతికించేస్తాం. ఈ కలియుగంలో లక్షణాలన్నీ ఇలాగే ఉంటాయి. కాబట్టి ఇక్కడ అర్జునుల వారు అడుగుతున్న కేశవ, సమాధి స్థితుడై పరమాత్మ ప్రాప్తి నందిన శతప్రజ్ఞుని యొక్క లక్షణములు ఏవి? ఎవరైతే మనస్సు యందు పరమాత్మను స్థిరముగా నిలుపుకొని పరమాత్మను అలా బుద్ధి యందు ఉంచుకొని అంతటి విశ్వాసముతో ఉండి చక్కగా సుఖ దుఃఖాది ద్వంద్వాలను కూడా సమానంగా సమాన స్థితిలో అంటే ఆ బ్యాలెన్స్డ్ మైండ్తో ఉండి తృప్తుడై ఉండి చక్కగా తన జీవన విధానాన్ని కొనసాగించే ఒక భక్తుడి లక్షణం ఎలా ఉంటుంది అంటే ఏ లక్షణాలతోటి అలాంటి భక్తులను తెలుసుకోవచ్చు కేశవా అని అర్జునుడు స్వామివారిని అడుగుతున్నాడు. ఇంకా అతడు ఎట్లు సంభాషించును, ఎట్లు కూర్చును, ఎట్లు నడుచును. కూర్చోవడం నడవడం అంటే వాళ్ళు ఏదైనా సపరేట్గా కూర్చుంటారా, సపరేట్గా నడుస్తారా? ఎవరు నడిచినా రెండు కాళ్ళతోటే కదా. ఇక్కడ కూర్చోవడము అంటే ఏదో సిట్టింగ్ అని కాదు అక్కడ అర్థం. తన ఆచరణ, తన విధానం, భగవంతుడిని ఆరాధించే విధానం ఎలా ఉంటుంది, ఎట్లు నడుచును. నడవడం అంటే వాకింగ్ అని కాదు, తన నడవడిక అంటే జీవన ప్రయాణం ఎలా ఉంటుంది అని ఇక్కడ అర్థం. ఎట్లు భాషించును అంటే అలా మాటలు ఎలా ఉంటాయి అని బయటికి అర్థం. కానీ ఎట్లు భాషించును అంటే తన మనస్సు ఎలా ఉంటుంది, తన ఆలోచన విధానం ఎలా ఉంటుంది, తన జీవితం గురించిన ఒక క్లారిటీ ఎలా ఉంటుంది, భగవత్పరమైన క్లారిటీ ఎలా ఉంటుంది, తన ఆధ్యాత్మిక చింతన ఎలా ఉంటుంది అనే దానికి ఎట్లు భాషించును, ఎట్లు కూర్చునును, తన సాధన ఎలా ఉంటుంది, ఇది ఎట్లు నడుచును, తన నడవడిక జీవన ప్రయాణం ఎలా ఉంటుంది, భగవంతుడి వైపుకి ఏ విధంగా అడుగులు వేసి భగవంతుడిని సాధించుకుంటాడు, ఇవన్నీ తెలుసుకోవాలి. ఒక భక్తుడి లక్షణాలు ఎలా ఉంటాయి, సుఖ దుఃఖాలు ఈ రాగద్వేషాది ద్వంద్వాలను కూడా సమానంగా చూసే అంతటి సమత్వ స్థితిలో ఉండి భగవంతుడిని బుద్ధిలో నిలుపుకొని ఉన్న సుతప్రజ్ఞుడైన ఒక భక్తుడి లక్షణాలు ఎలా ఉంటాయి అర్జునుడికి తెలుసుకోవాలనే జిజ్ఞాస కలిగింది ఇక్కడ. అంటే ఇప్పుడు అర్జునుడు స్పష్టంగా తెలుసుకోవాలి భక్తుడి లక్షణములు ఏ విధంగా ఉంటాయి.
ఇలాంటి స్థితప్రజ్ఞత తనకుందో లేదో తెలియాలంటే ముందు ఆ లక్షణాలు ఎలాగా ఉంటాయో స్వామి చెప్పాలి. స్వామి చెబితే మనకున్నాయా లేవా, మనకుంటే చాలా గొప్ప విషయమే, లేకపోతే అవి ఇంప్లిమెంట్ చేసుకునే ప్రయత్నం చేయాలి అర్జునుడైనా మనమైనా. కాబట్టి ఇప్పుడు తెలియాల్సిన విషయం ఏమిటి? ఒక బ్యాలెన్స్డ్ మైండ్ తోటి సమత్వ స్థితిలో ఉండే వ్యక్తి, భగవంతుడిని బుద్ధిలో నిలుపుకొని ఉన్న వ్యక్తి, అలాంటి ఒక మహాభక్తుడి జీవితం ఎలా ఉంటుంది, అతడి వ్యవహారం ఎలా ఉంటుంది, కార్యాచరణ ఎలా ఉంటుంది, అతడి ఆలోచన విధానాలు భావజాలాలు ఎలా ఉంటాయి, ఇవన్నీ కూడా అర్జునుడు తెలుసుకోవాలనుకుంటున్నాడు. ఎవరి నుండి? భగవంతుడి నుండి. సరే, భగవంతుడు ఏం చెప్తాడు ఈ విషయాల గురించి మనం కూడా చక్కగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. తర్వాత శ్లోకం నుండి స్వామి చెప్పడం ఆరంభం చేస్తారు. మనం కూడా అవన్నీ తెలుసుకొని అవి ఇంప్లిమెంట్ చేసుకోవాలి. ఇలా విని అలా వదిలేస్తే ప్రయోజనం ఏమిటి? మనం కూడా ఇలా ఉండాలా అని తెలుసుకొని అలా ఉండటానికి ప్రయత్నం చేయడం వలన మానవ జన్మ చరితార్థం అవుతుంది. ధర్మో రక్షత రక్షత. జై శ్రీమన్నారాయణ. కృష్ణ అర్పణ.